Welcome to TPN news. తునికాకు బోనస్ వెంటనే చెల్లించాలి. సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వెంకటరెడ్డి. వెంకటాపురం నూగూరు తునికాకు బోనస్కి చెందిన కార్మికులకి వెంటనే చెల్లించాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాజేడు, వెంకటాపురం మండలాలకు సంబంధించిన కార్మికులతో నాడు కార్యక్రమం నిర్వహించారు.
ముందుగా మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించిన వారు అనంతరం అటవీశాఖ డివిజనల్ కార్యాలయంకి చేరుకొని కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ 2016 సంవత్సరం నుండి తునికాకుకు కార్మికులకు చెల్లించాల్సిన సొమ్ము చెల్లింపులో స్థానిక అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు అని, దీనితో లబ్ధిదారులకి సొమ్ము చెల్లింపులు కాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని, ఇప్పటికే చెల్లింపుల జాప్యంపై సిపిఎం గిరిజన శాఖ ద్వారా అధికారులకి సమాచారం అందించినా చెల్లింపులు చేస్తామని హామీ ఇచ్చినా ఇంతవరకు లబ్ధిదారులకి చేరలేదని, అటవీ శాఖలో కింది స్థాయి ఉద్యోగులు నిర్లక్ష్యంతో బోనస్ సొమ్ములు ఇంకా లబ్ధిదారులకు జమ కాలేదు అని, నెలలు గడుస్తున్నా చెల్లింపులో జాప్యం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని జిల్లా ఉన్నతాధికారులకి ఫోన్ల విషయాన్ని వివరించారు. దీనిపై స్పందించిన ఉన్నతాధికారులు రేపటి నుండి గ్రామానికి ఒకరు డివిజన్ కార్యాలయానికి రావాలని, వారి సమక్షంలో బోనస్ సొమ్ములు చెల్లింపులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కొప్పుల రఘుపతి, యానం వాసు, వంక రాములు, కుమ్మరి శ్రీను, నాయకులు దామోదర్, కట్ల నరసింహాచారి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ జడ్పీటీసీ రాములు గారు మరియు దామోదరు, ఇంకా హాజరైనటువంటి నాయకత్వానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తునికాకు బోనస్ చెల్లించాలి అనేటువంటి డిమాండ్ తోటి మనం ఈ ధర్నా చేస్తా ఉన్నాం. 2016 నుంచి.